ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఇంకా కూడా ఆ యుద్ధము అగ్నిచేత దహింపబడిన గృహాల నుండి బయటకు వచ్చినటువంటి అగ్నిచేత నిండిపోయినటువంటి పొగలతో, ఆ పొగలు అనబడేటువంటి మేఘాలు కలిగి ఉన్నది. అంటే చావు చేతనే ఆనందము గొలిపేటువంటి అసంఖ్యాతములైనటువంటి బాణాలతో వర్షించేటువంటి మేఘాలు కలిగి ఉన్నది. అశ్వాల యొక్క గతి రూపములైన తరంగాల చేత సముద్ర తరంగాలు అనే కూడా సముద్ర తరంగాలను కూడా జయించి వేసేదిలాగా ఉన్నది. ఏనుగుల దంతాల యొక్క సంఘర్షణము చేత పుట్టినటువంటి గొప్పదైన శబ్దము చేత కర్కశమై ఉన్నది. ఆ కోటల యొక్క పై భాగమున కుటీరాల యొక్క గోడల యందు కూడా ముళ్ళలాంటి కంటకాలలాగానే బాణాలను వెదజల్లటం యందు సమర్థులైనటువంటి యుద్ధవీరులు కలిగి ఉన్నది. చటచటా శబ్దాల చేత కూడినటువంటి అగ్ని చేత నిండిపోయి చుట్టబడినటువంటి కోటల యందలి మేడల మీద నాట్యమాడుతూ ఉన్నటువంటి అగ్నికాంతి కలిగి ఉన్నది. ఆ గమనాన్ని నిరోధించేటువంటి ప్రకాశవంతములైన పొరలుచూ ఉన్న ఖడ్గము మొదలైనటువంటి ఆయుధాల చేత భయంకరమై ఉన్నది. ఆకాశాన్నే చుట్టివేసినటువంటి పతాక వస్త్రాలు కలిగిన ఆ జెండాలు వస్త్రాలు గల మేడల మీద పటపటా శబ్దాలతో కూడుకుని ఉన్నది. ఏనుగుల దంతాల యొక్క తెలుపుదనము మొదలైన గుణాలను బయటకు వచ్చినట్టే ఆయుధాల యొక్క శిలలపైనే సంఘర్షణాల చేత పుట్టినటువంటి క్రేంకార హూంకార శబ్దాల చేత ఆ దిక్కులు జగాలు కూడా ఆహ్వానించుచున్నవా అన్నట్లుగా ఉన్నది. ప్రవహించేటువంటి బాణాలు నదీ ప్రవాహాల చేత నిండిపోయినటువంటి ఆకాశము అనే సముద్రము కలిగి ఉన్నది. అందులో చలిస్తూ ఉన్నటువంటి చక్రాలు, కుంతలాలు, ఖడ్గాల యొక్క అంచులను అంచులు అనబడే మొసళ్ళ చేత భయంకరమై ఉన్నది. మహాశబ్దాన్ని చేస్తూ ఉన్నటువంటి యోధుల సంఘర్షణాల చేత పుట్టిన కవచాల యొక్క గొప్ప ఠంకార శబ్దాల చేత అక్కడదంతా కూడా కనబడుతూ జనజనారావాల చేత వ్యాపింపబడిన ద్వీపాలు మండలాలు కలిగి ఉన్నది. ఇంకా కూడా పాదాల చేత మర్దించబడి చూర్ణములైనటువంటి బాణాల యొక్క బురదతో పంకంతో కూడి ఉన్నది. ప్రప ప్రవహిస్తూ ఉన్నటువంటి రక్త నదీ ప్రవాహమును కొట్టుకొని పోబడుచూ ఉన్నటువంటి రథాలు గజాలు మొదలైనవి కలిగినది అయి వర్తిస్తూ ఉన్నది. ఇంకా కూడా ఆ యుద్ధము గరుత్మంతునిలాగానే, అంటే ఆ యొక్క గరుత్మంతుడు గ్రద్దల పక్షిలాగానే బాణాలు పైన పడడం చేత ఎగురుగొట్టబడినటువంటి వీరుల యొక్క ఆయుధాలు కలిగి ఉన్నది. బాణములు అనే జలము యొక్క తరంగాల చేత పీడితులై బాధపడుతూ ఉన్నటువంటి యోధుల యొక్క భగ్నములైన విరిగిపోయిన ఆయుధాలు అనేటువంటి జలచరాలు కలిగి ఉన్నది. శస్త్రాలు అంటే కత్తుల యొక్క పరస్పర సంఘటనల చేత వెలువడినటువంటి అగ్నిజ్వాల చేత ఆకాశాన్ని ప్రకాశవంతం చేస్తూ ఉన్నట్లుగా ఉన్నది. దేవభావాన్ని పొందడము చేత ముసలితనపు గురుతులు లేనటువంటి సూరుల చేత స్వర్గమంతా ఆక్రమించుకొని ఉన్నది. తెల్లని రంగు కలిగిన ధూళి అనేటువంటి మేఘాలయందు చక్రాయుధ రూపమైనటువంటి మెరుపు యొక్క క్షణికమైన కాంతితో కూడి ఉన్నది. శస్త్రములు అస్త్రాల చేత అవకాశాలు నశించిపోయి ఉండడము చేత యోధుల యొక్క ప్రహారాలకు ఆధారము కాకుండా ఉన్నటువంటి భూతలము కలిగి ఉన్నది. బాణాలు అనే ఈ వర్షిస్తూ ఉన్నటువంటి మహాయోధుల యొక్క ఆటోపాల చేత అరుస్తూ ఉన్నారు. ఆ అరిచేటువంటి ప్రతిపక్ష సైనికుల చేత భయంకరమై ఉన్నది. భూమిని కప్పివేసేటువంటి ఆ శకటాల యొక్క సంఘటనల చేత చూర్ణములైనటువంటి పొడుము చేయబడినటువంటి ఇతరమైన ఆ రథాలు బండ్లు శకటాల యొక్క కొయ్యల మీద దొరలుచూ ఉన్నటువంటి రథాలు కలిగి ఉన్నది. అంతేకాదు, వీరుల యొక్క మొండాలతోనూ బేతాళాలతోనూ కలిసిపోయి ఉన్నటువంటి శత్రువుల చేత అతి దుర్గమమై జయించడానికి సాధ్యము కానట్టుదిగా ఉన్నది. శవాల యొక్క అంటే హృదయ కమలాల ఎందలి మాంసాన్ని భుజిస్తూ ఉన్నటువంటి భేతాళాల చేత అతి భయంకరమై ఉన్నది. భుజములతో కూడినటువంటి మొండాలను వృక్షాల యొక్క చలనము చేత ఆకాశమును వనములాగానే గావిస్తూ ఉన్నది. ఎగురుచూ ఉన్నటువంటి చంచలమైనటువంటి కదులుతూ ఉన్న ముఖాలు కలిగిన వారు ప్రసన్నులగు భేతాళముల యొక్క పాత్రలను శవాల చేత నిండింపజేస్తూ కవచములు కలిగిన వారై విజృంభిస్తూ ఉన్నటువంటి ప్రచండ సైనికుల క్రోధమైన చూపుల చేత భీకరమై ఉన్నది. సర్వదా ప్రదే సర్వ ప్రదేశాలయందు కూడా వధించుట మరణించుట అనే ఈ రెండే మహా అలంకారాలుగా కలిగి ఉన్నది. ప్రహారముల యొక్క అంటే ఆ కొట్లాటల యొక్క తీసుకోవడము ఇవ్వడము అనేటువంటి దాని యందు సామర్థ్యమే లేకుండా మహాదూషణంగా కూడా కలిగినది అయి ఉన్నది. ఇంకా కూడా సామంతుల యొక్క మదము అనేటువంటి జలాన్ని పోషిస్తూ ఉన్నది. వధించుట అనేటువంటి దాని యందు మహాప్రీతి కలది కలదియే అయి ఉన్నది. యముని ఆనందాన్ని పోషిస్తూ ఉన్నది. తమ యొక్క శౌర్యాన్ని గురించి ప్రశంసించుకొననట్టి రహస్యులైనటువంటి శూరుల యొక్క యుద్ధక్రియను ప్రత్యక్షంగా చూచేటువంటి జనుల చేత గావించబడే జయఘోషణ కలిగి ఉన్నది. శౌర్యము లేనటువంటి వారిని గురించిన నిందాఘోషణం కూడా కలిగి ఉన్నది. ఈ యొక్క బాహువుల యొక్క బలము చేత శోభితులై ఉన్నట్లుగా కాబట్టే రాజ్యాలయందు దుర్బలురకు ఆధారభూతులు అగు వీరుల యొక్క శౌర్యము మొదలైన గుణముల యొక్క కీర్తనము ధనములాగానే ఇష్టముగా కలిగి ఉన్నది. అంతేకాదు గజముల యొక్క ఇంకా ఏనుగుల యొక్క రథాన్ని అధిరోహించినటువంటి వారి యొక్క పరస్పర సంఘర్షణాల చేత మరి చిన్నాభిన్నమై విరిగిపోయినటువంటి చెక్కి వేయబడినటువంటి చెక్కిళ్ళు కలిగిన ఏనుగుల చేత కూడి ఉన్నది. సుగంధము అనబడే మదజలములతో కూడినటువంటి మదపుటేనుగులు అన్నింటి యొక్క మదజలాన్ని కూడా శోషింపజేస్తూ ఉన్నది. సరస్సునందు మదపుటేనుగులు ప్రవేశింపగా అరిచేటువంటి సారస పక్షులలాగానే అరచుచూ ఉన్నటువంటి సామంతుల చేత త్యజింప వదిలిపెట్టబడినటువంటి మదగజాలు కలిగినది అయ్యున్నది. ఖడ్గ విద్యయందు అర్ధశిక్షితులకు సగ సగము మాత్రమే నేర్చుకున్నటువంటి సైనికుల యొక్క ఖడ్గ అంటే కత్తి దెబ్బలులాగానే ప్రకటితమైనటువంటి వారి యొక్క విద్యా కౌశలము కలిగి ఉన్నది.
వీరులు రాకపోయినా వచ్చిరి అనేటువంటి భ్రాంతి చేత పరిగెడుతూ ఒకరితో ఒకరు పాదతలాల చేత వారి యొక్క కాళ్ల చేత త్రొక్కబడి సగం చచ్చినటువంటి జనులు కలిగి ఉన్నది. కాబట్టే పగలు సూర్యుణ్ణి శరణు పొందినట్లుగానే రాజును శరణు పొందినటువంటి మనుజులతో చేత కూడి ఉన్నది అయి కనబడుచూ ఉన్నది. ఇంకా కూడా ఆ యుద్ధము అభిమానము అనేటువంటి ఈ ఉన్మాద వాయు బలము చేత ఉన్మత్తులైనటువంటి వీరుల చేత గావింపబడిన ఆ వినయ విధేయతలతో ఉన్నటువంటి జనుల యొక్క మర్దనము కలిగి ఉన్నది. ప్రాణములు అనేటువంటి ధనాల చేత కొనదగినది. ఇంకా పదార్థాల యొక్క కొత్త బజారులాగానే తోస్తూ ఉన్నది. వస్త్రాల చేత బంధింపబడిన పతాక సమూహాల చేత జనించిన సంచరించు భుజరూప వృక్షాలు కలిగి ఉన్నది. ర ఎరుపు తెలుపు వర్ణాలు కలిగి ఉండడము చేత ఈ యొక్క త్రిలోక్యము అంటే త్రైలోక్యము అనేటువంటి మూడు లోకాలు అనబడే లక్ష్మి యొక్క అలంకారభూతమైనటువంటి పగడములాగానే కనబడుతూ ఉన్నది. మందర పర్వతము యొక్క ఆఘాతము చేత ఉద్భవించిన పాలచేత ఆకాశము అనేటువంటి ముంగిటి భాగమును వ్యాప్తము చేయుచూ ఉన్నది. ఈ ప్రమద గంధర్వాదుల యొక్క కాంతులతో కూడిన చంచలమైన ధ్వజం యొక్క అగ్రాల చేత ఆయుధాల చేత కూడా అనేక బలరాముల అన్నట్లుగా తోస్తూ ఉన్న వీరులు కలిగి ఉన్నది అయి వెలయుచూ ఉన్నది. సంగ ప్రవాహణ సంఖ్యాయాతుధాన ఝణఝణం భుక్త్వా చాద్రి గుహాగేహ పూరిత పూర్వధూర్ధ్రుమం యంత్రపాషాణ సంఘట్ట పిష్టాంబరగతాయుధం యోధనాదన దద్దంతి వృందబంధు రకంధరం ధరాధర ధరీరంతః ప్రతిశ్రుత్పోత గర్జితం. ఇంకా కూడా ఆ యుద్ధమున కలిసి వినోదంగా ప్రహారము అంటే కొట్టుచూ ఉన్నటువంటి అనేక రాక్షసులు నిశ్శబ్దంగా ఏతించి ఆ శవాలను భుజించి పర్వత గుహాలను ఆ పర్వత గుహలను నిజగృహములను వాని చేత నిండింపజేసి విషవృక్షములతో సమానమైనటువంటి ఇతర రాక్షసుల చేత కూడా భుజి భుజించేటట్లు చేశారు. ప్రకాశించేటువంటి ఈటలతోటి కనబడినది అయి ఆ కుంతనములాగానే తోచునటువంటి ఈటెలలాగానే కనబడే సైన్య సమూహాన్ని ఛేదించిన శిరస్సుల చేత చేతుల చేత ఆకాశాన్ని ఆ ఖాళీ అంతా నిండింపజేసింది. విసరబడినటువంటి శిలల యొక్క ప్రవాహాల చేత దిక్కులు అనేటువంటి లత బాగా తడిసిపోయినది అయింది. యోధుల యొక్క భుజముల ఆస్ఫోటనముల చేత పుట్టినటువంటి గొప్ప చటచటా శబ్దాల చేత మహావృక్షాలు విరుగుచున్నవా అన్నట్లుగానే ధ్వనితో కూడి ఉన్నవి. స్త్రీల యొక్క కోలాహలము చేత నగరాలు మందిరాలు మరి శబ్దిస్తున్న వానిలాగానే ఉన్నవి. మందర పర్వతము పైన దావాగ్నిలాగానే ఆకాశమున ఆయుధ సమూహము దీపిల్లుచూ ఉన్నది. ప్రజలు తమ గృహము ధనము మొదలైన వాటిని వదిలివేసి దూర దూర దేశాలకు పారిపోతూ ఉన్నారు. అంతటను చేస్తూ ఉన్నటువంటి శస్త్రముల అస్త్రముల యొక్క ప్రహారముల చేత ప్రేక్షకులు దూరము నుండే చూసి వెళ్ళిపోతూ ఉన్నారు. అంటే గ్రద్దల సమూహాన్ని సర్పాలు వదిలినట్లుగానే ఈ పిరికితో ఉన్నటువంటి భయంతో ఉన్నటువంటి భీరువులు ఆ ప్రదేశాన్ని వదిలిపోతూ ఉన్నారు. మనుజులు అనే ద్రాక్ష ఫలాలను పిండేటువంటి మృత్యువు అనే యంత్రాన్ని పోలి ఉన్న ఏనుగుల యొక్క గండస్థలమందలి దంతాల చేత పీడింపబడుచు మిగిలి ఉన్నటువంటి ఉత్తమ వీరులు సంకటాలతో కూడుకొని ఉన్నారు. ఇంకా కూడా యంత్రాలు శిలలు మొదలైన వాటి యొక్క సంఘటనల చేత ఆయుధాలన్నీ కూడా పొడుము చేయబడగా ఆ ఆకాశాన్ని పొందింపబడుచూ ఉన్నవి. ఆ ఏ యోధుల యొక్క శబ్దము చేత ఏనుగుల యొక్క ఘీంకార రవముల చేత పర్వత గుహలు మొత్తం నిండిపోయి ఉన్నవి. అటువంటి గర్జనము చేత ఆ గుహలు బాగా ప్రతిధ్వనిస్తూ ఉన్నవి. ఆర్జితం ప్రాణ సర్వస్వమర్జయద్భిరుపార్జితం భర్జితం ఏతి గహనయే రగ్నిదాహైశ్చ సంతతైః వేష్టితం మృతశిష్టైశ్చ సారైః సుభటపే పేటకైః కైలాసైరివ సంశుద్ధైరీశ్వరాధారతాం గతైః. గొప్ప ప్రయత్నము చేత పుట్టినది మొదలుకొని సంపాదించబడినటువంటి బల సర్వస్వాన్ని కూడా ప్రకటించేటువంటి సూర్యుల చేత ఆ యుద్ధము సంపాదించబడినదిగానే ఉన్నది. ఇంకా కూడా ఆ యుద్ధము ఎల్లవేళలా అగ్ని దహాల చేత ఆయుధాల యొక్క దహనము చేత కూడా అది కాలిపోతూ కనబడుతూ పైన తెలిపినటువంటి వారును ఇతరమైనటువంటి వీరుల యొక్క ద్వంద్వ యుద్ధాలతో కూడి సమాప్తి అంటే ముగింపు అనేది పొందకుండానే ఉన్నది. సంశుద్ధులకు ఈశ్వరారాధకుల చేత కైలాసము చుట్టబడి ఉండినట్లుగానే చావగా మిగిలినటువంటి వారు ఆ రాజ సేవకులు స్వామి భక్తులు ఒక ఉత్తమమైన వీరుల చేత ఆ యుద్ధము చుట్టబడిపోయి ఉన్నది. తరుదా తైరుదారైః సమాక్రాంతం తే మృ ఏ మృత్యోరపి మృత మృత్యవః మరణం జీవితం ఏషాం జీవితం మరణం రణే. ఇంకా కూడా అక్కడ ఎవరికి యుద్ధమున మరణించుట జీవితములాగానే ఇష్టమై ఉన్నదో, యుద్ధము నుండి పారిపోయి జీవించుట మరణములాగానే ఇష్టం లేకుండా ఉన్నదో, ఎవరు మృత్యువునకు మృత్యువులో అటువంటి పునరాగమనరహితులైన పరమపదాన్ని పొందిన ఉదార చరితులకు సూర్యుల చేత మూడు లోకాలు కూడా జయింపబడినదే అయ్యినది కదా అనే చెబుతూ రణే నభసి నిర్లూన వరవారణ వారిజే సారసాహ సరసీవాత్ర రేజురత్యద్భటాభటాహ. ఆ యుద్ధము అనేటువంటి ఆకాశమునందు శ్రేష్టములైనటువంటి ఏనుగులు లేకపోతే కవచాలు చిన్నాభిన్నములుగా విరిగిపోగా ప్రచండ వీరులు సరస్సునందు సారస పక్షులలాగానే శోభిస్తూ ఉన్నారు. ఠాంకారైరాయుధానాం నభసి ఎన్ యంత్రాస్మక్షేపణానాం ప్రసరణ సరితాఘా కృతైః ఫ్రూత్కృత్రైర్ద్రా కాంతానాం యోమి మూర్ధ్నాం సరసలిముచాం సైనికానాం చ నాదైః. టాంకారైరాయుధానాం నభసి విసరతామశ్వచక్రే భా శబ్దైరాసీన్నిః సంధి బంధోపల బంధోపల జఠర జడం జీర్ణకర్ణం గతం తత్. కాబట్టి ఓ రామచంద్ర, యంత్రాల నుండి విసిరివేయబడినటువంటి శిలల యొక్క ప్రవాహ రూపాలైనటువంటి నదుల యొక్క శబ్దాల చేతను అప్పుడే విరిగిపోయినటువంటి చిన్నములై ఆకాశమును ఎగురుచూ ఉన్నటువంటి ఆ యొక్క తలకాయల యొక్క పూత్కార శబ్దాల చేత బాణములు అనే జలాన్ని వర్షించేటువంటి యోధుల యొక్క అరు అరుపుల చేత కూడా ఆకాశమున ప్రసరింపబడినటువంటి ఆయుధాల యొక్క ఠాంకార శబ్దాల చేతను గుర్రాలు, ఏనుగులు, చక్రాల యొక్క మహాశబ్దాల చేత కూడా నిండిపోయి ఆ యుద్ధము ఏ విధంగా అంటే చెవులను చెవిటివానిగా చేస్తూ ఉన్నట్లుగానే సంధిరహితమైనటువంటి శిలా మధ్య భాగంలాగానే వానిని జడాలుగా చేసి వేసింది.
పురోపకంఠం సంప్రాప్తైశ్చతుర్దిక్షు సహారిభిః బ్రహ్మవృత్తం దారుణం యుద్ధం విస్తరేణాత్ర వర్ణ్యతే. నాలుగు వైపుల నుండి కూడా నగర సమీపానికి వచ్చినటువంటి శత్రువులతోటి ఘోర యుద్ధము ఆరంభమయ్యను అనేటువంటి విషయాన్ని గురించి ఇక్కడ విస్తారంగా కూడా వర్ణించి తెలియజేశారు అని చెబుతూ ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున ఈ సంగ్రామ వర్ణనము, విపశ్చిద్రాజు యొక్క సంగ్రామ వర్ణనము అనేటువంటి దానిని గురించి వర్ణించి తెలియజేసి ఇంకా కూడా ఈ విధంగా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. ఇతి కల్పాంత సదృశేయత్తే సమర సంభ్రమే పతంతి ఘాత్పతంతీషు సేనాసు సమరే జిరే ఉదభూత్పారయన్నాస నృప నిర్యాణ దుందుభిః చతుర్దాశ చతుర్దాశని సంపూర్ణ కల్పాభ్రాభర కల్పాభ్రారవమాంసలః. ఏమని చెప్తూ ఉన్నారు అంటే, ఓ రామచంద్ర, ఈ విధంగా ప్రళయము వంటి మహాయుద్ధ సంభ్రమము అనేటువంటిది ప్రవృత్తమయ్యింది. అలా ప్రవృత్తం కాగా ఆ యుద్ధము అనేటువంటి ముంగిటి యందు కొన్ని సేనలు ఓడుచూ ఉన్నవి, కొన్ని జయిస్తూ ఉన్నవి. ఈ విధంగా తూర్యాలు, భేరీలు, మహాశంఖాల యొక్క ప్రతిధ్వనులతో కూడా ఆకాశమున ఖడ్గాలు, కత్తులు శబ్దాన్ని చేస్తూ ఉండగా వీరుల యొక్క హుంకార శబ్దంతో పాటు ధనస్సుల టంకారనాదాలు కూడా వెలువడుచూ ఉండగా ఒకరితో ఒకరు కఠోరమైనటువంటి సంఘటనల చేత భయంకరమైనటువంటి వీర సమూహం యొక్క కవచాల కటకటా శబ్దాలతోటి విరుగుచేవు ఉండగా ఆ విపశ్చిన్ మహారాజు యొక్క సైన్యము ఒకంత మర్దించబడింది. అలా మర్దితమై బాధపడుచూ ప్రవేశిస్తూ ఉన్నటువంటి మూర్ఛ కలిగినది అయి ఛేదింపబడినటువంటి అంటే నరికివేయబడినటువంటి పూల తీగలాగానే క్షీణిస్తూ ఉండగా అప్పుడు దిక్కులన్నింటినీ కూడా తన శబ్దము చేత నిండింపజేస్తూ వజ్ర శబ్దానికి అంటే పిడుగు శబ్దానికి నాలుగింతలు అధికంగా ధ్వనిస్తూ ఈ పూర్ణ కల్పాంత మేఘనాథములాగానే గంభీరమైనటువంటి ధ్వని కలిగినవి అయి రాజు యొక్క రాకను గురించి దుందుబులు మ్రోగినవి. స్ఫుటతాం కులశైలానాం తుల్యకాలమివోత్కటః స్ఫుట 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 ఛట ఛట విస్ఫోటైర్జతాకిల దిక్తటః. ఆ దుందుబి శబ్దాలు నాదాలు ఒకే సమయంలో పగిలిన ఏడు అంటే సప్తకుల పర్వతాల యొక్క శబ్దములాగానే అతి గంభీరమై విస్పష్టములైనటువంటి చటపటా శబ్దాల చేత దిక్కులన్నింటినీ కూడా స్తంభింపజేసి వేసినాయి. అప్పుడు ఇంద్రుడు మొదలైనటువంటి లోకపాలురులాగానే ఆకారాన్ని ధరించిన నారాయణుని నాలుగు భుజాలులాగానే ఉన్నటువంటి తన యొక్క నాలుగు శరీరాలతో ఆ రాజు నాలుగు దిక్కులకు వెళ్ళాడు. ఆ వెళ్ళి గొప్ప చతురంగ సేనతో కూడుకున్నవాడే ఆ రాజు ఎత్తైన మేడల యొక్క వరుసలు కలిగినది, యుద్ధము చేత కష్టములతో కూడి ఉన్నది అగు తన యొక్క నగరం యొక్క బయటి భాగము వెలుపల భాగానికి వచ్చాడు. చూడగా అక్కడ తన యొక్క సైన్యము బలహీనముగా దుర్బలంగా ఉన్నది. శత్రు సైన్యము చూద్దామా బలముతో కూడి బలయుక్తముగా ఉండి చూ ఉండి ఉండడాన్ని చూశాడు. చూసి గర్జంతం చలయా కృత్వా భీమం యుద్ధోద్ధత నవం సరసీకరవి కరనీరంధ్రం మకర వ్యూహ సంకులం వారణావ్యహవలితం తరంగా వ్యూహ విస్తృతం రత్నశీకరనీహార సంధ్యాభ్రమ సంధ్యాభ్రపటలానతం క్వచిత్ పాంసు పయోవాహ పీతహేతి పయోధరం. అప్పుడు ప్రపంచాన్ని లయం చేయడానికి గా కానీ లయం చేయడానికి గాను లేచి గర్జిస్తూ భయంకరమై కనబడుతూ ఉన్నటువంటి బాణాలు అనబడే జలకణాల చేత నిండిపోయినటువంటిది ఎక్కువ మరక మకర వ్యూహాలను అంటే మొసలి వ్యూహాలను, ఏనుగు గజ వ్యూహాలను, తరంగాలు యొక్క వ్యూహాలను కలిగి ఉన్నది. విశాలమైనది, చక్రాల యొక్క సుడిగుండాలులాగా చెలించేటువంటి సేనా సమూహాలు కలిగి ఉన్నది. వీరులు అనేటువంటి తరంగాల చేత కనబడుతూ ఉన్నది. చలించేటువంటి అసంఖ్యాతములైనటువంటి రథాలు అనబడే ఆవర్తనాలతోటి కూడి ఉన్నది. పతాకములు అనే తరంగ సమూహాలు కలిగినది. ప్రకాశిస్తూ ఉన్న గొడుగులు అనే నొరగ చేత వ్యాపింపబడి ఉన్న ఉన్నది. అగు ఈ గుర్రముల యొక్క హినహినారవము అనే జలచరముల యొక్క జంతువుల పీత్కార శబ్దము చేత భయంకరమై ఉన్నది. శోభాయమానములైనటువంటి ఆయుధాలను నీళ్ల చేత నిండింపబడి ఉన్నది. మెరయుచూ ఉన్న ఆయుధ దారలకు ఉత్తమ నిలయమై చెన్నొందుతూ ఉన్నటువంటిది. చంచలమైన ఏనుగులు గుర్రాలు యొక్క సమూహాలను సమూహాలు అనబడేటువంటి తరంగాలతో కూడినది.
ఆయుధాలు అనే జలమందు ప్రకాశమానులగు మ్లేచ్చులను మ్లేచ్చులు అనే కాలసర్పాల చేత నిండింపబడినది అయి వీరుల యొక్క వార్తల చేత గులుగులు శబ్దాలతో కూడుకొని ఉన్నది. గుహల యొక్క ఖండాన ఖండనముల చేత విక్షోభము పొందినటువంటి వాయువు చేత ఉత్పన్నమైన గుంగుమా శబ్దముతో కూడి ఉన్నవి చిన్నవి పెద్దవి అగు ఏనుగులను ఏనుగులు అనే మహాపర్వతాల యొక్క పడుట లేచుట అనే గొప్ప చలనము కలిగి ఉన్న విశాల శరీరాలతో కనబడుతూ ఉన్నది. అయ్యి పడుచూ ఉన్నటువంటి ఈ ఏనుగులు అశ్వాలు గుర్రాల చేత లీలాపూర్వకంగా నశింపజేయుచూ ఉన్నటువంటి పర్వతాలు కలిగి ఉన్నది. అంతేకాదు, చలించేటువంటి అపార సేనా ప్రవాహము అనే తరంగాల చేత అలంకారభూషితమైన మహాబలము కలిగి ఉన్నది. అకాలమున కల్పాంత స్థితి యొక్క ఉత్పన్నములాగానే గొప్ప ఆకారాన్ని ధరించి ఉన్నది. అకాలము కానటువంటి అకాలమున కల్పాంత స్థితి యొక్క ఆవిర్భావములాగానే గొప్ప ఆకారాన్ని ధరించి భూమి ఆకాశములను ఆక్రమించిన గొప్ప రక్త సముద్రములాగానే కనబడుతూ ఉన్నది. ప్రదీప్తములై ప్రకాశములైన ఆయుధాలు అనే రత్నాల చేత కూడి ఉన్నది. చలించేటువంటి సేనా వ్యూహాలు శిలా యంత్రాల నుండి ఇటు అటు విసిరివేయబడు శిలా సమూహాలు కూడా కలిగి ఉన్నటువంటిది. రత్నఖండాల చేత అంటే రాళ్ల ముక్కల చేత ఈ యొక్క మంచుతో కూడుకొని సంధ్యాకాల మేఘములాగానే ఆవరింపబడి ఉన్నది. అయ్యి ఒకచోట ధూళి అనే మేఘాల చేత త్రావబడినటువంటి ఆయుధాలు అనే మేఘాలు కలిగి ఉన్నది. ఈ శత్రు సమూహము అనేటువంటి దాని ఆ శత్రు సమూహము అనే మహాసముద్రాన్ని ఆ విపచ్చిన్ మహారాజు చూశాడు. అక్కడ నుండి యుద్ధానికి కారణమైనటువంటి శత్రుమండలాన్ని మ శత్రుమండలము అనేటువంటి సముద్రాన్ని చూసి ఆ రాజు అప్పుడు అంత తన సైన్యానికి నేను అగస్త్య ఋషినే అయ్యదను అని తలంచాడు. అంటే సముద్రాన్ని త్రావివేసిన వాడు అగస్త్యుడు. అలాగే అటువంటి శత్రుమండలాన్ని చూసినటువంటి ఆ రాజు అగస్త్యుడు సముద్ర నీటిని త్రాగివేసినట్లుగానే అపారవారమైన శత్రు సమూహాన్ని నశింపజేసేటువంటి అగస్త్య ఋషినే అవుతాను అని తలంచి ఆ యొక్క యుద్ధ సముద్రమును త్రాగివేయటానికి వాయువాస్త్రాన్ని స్మరించాడు. పర్వతాలకు ఆధారభూతమైనటువంటి మేరువు అనేటువంటి ధనస్సునందు త్రిపురాన్ని త్రిపురాలను అంతము చేసేటువంటి శివుడు అస్త్రాన్ని సంధించినట్లుగానే ధనస్సునందు ఇక బాణాన్ని నలువైపులా సంధించాడు. తన సైన్యాల యొక్క మంచి కోసము, శత్రు సైన్యాల యొక్క నశింపు కోసము అతడు అగ్నిదేవునికి ప్రణమిల్లాడు. ప్రణమిల్లి మంత్రాన్ని జపించాడు. శీఘ్రముగా ఆ దారుణమైనటువంటి అస్త్రాన్ని ప్రయోగించాడు. దానిని ఎట్లా వదిలివేశాడో అట్లాగే దాని యొక్క సహాయము కోసము, శత్రువుల చేత ఉత్పన్నమైన తాపశాంతి కోసము అస్త్రాలు అన్నింటినీ కూడా ప్రభువుకు పర్జన్యాస్త్రాన్ని కూడా అతడు ప్రయోగించాడు. అప్పుడు భయంకరమైన అస్త్రాలు రెంటితో కూడిన ఎనిమిది విధాలైన ఆకృతులు కలిగిన ఆ ధనస్సు నుండి నలువైపులా నాలుగు దిక్కులా బయలుదేరి దిక్కులన్నింటినీ కూడా నిండింపజేస్తూ బాణాలు, త్రిశూలాలు, శక్తులు, భూసుండాలు, ఆయుధాల యొక్క భయంకరములైనటువంటి నదులు ప్రవహింపసాగినవి. అంతేకాదు, ముద్గరాలు అంటే ఇనుప గుదులు, ప్రాసలు అంటే ఈటెలు, చక్రాలు, పరశువులు అంటే గండ్రగొడ్డళ్ళు, తోమరాలు, చిల్లకోయల అనేటువంటి బింది, పాల మొదలైన ఆయుధాల యొక్క శిలల యొక్క పిడుగుల యొక్క మెరుపుల యొక్క భయంకరమైన నదులు అతి వేగంగా నాలుగు దశలా కూడా ప్రవహింపసాగెను అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.